అయ్యో అయ్యో, వయసు వచ్చిన పిల్ల గుర్రంలా ఏమిటా గెంతులు?
ఇదిగో, ఆ వయసులో నేను నీ కోసం ఎలాగ గోడ దుక్కోవడం జ్ఞాపకం ఉందా?
మీరే? అయ్యో
నువ్వేలే, నా కోసమే.
పని తగిలిందా అండి?
పారిపోయే వాళ్ళ వెంట పరుగెత్తేవాళ్ళం. మా బంధువులు ఏ ఊళ్ళోనైనా ఉండొచ్చు.
నాన్న మాట్లాడుతూ ఉండండి, ఇప్పుడే వస్తాను.
నేను వెళ్ళొస్తానండి.
అదేమిటండి, ఇంత దూరం మా ఇంటికి వచ్చి అరకప్పు కాఫీ అయినా లేకుండా వెళ్తారా? వీల్లేదు, ఒక క్షణంలో వస్తాను, ఉండండి.
అబ్బాయి, ఇవి నీవేనా?
అవును.
మొన్న మణిపురం స్టేషన్లో జరిగిన సంఘటనలో నువ్వు ఉన్నావా? పోలీసులను తప్పించుకువచ్చింది నువ్వేనా? నిజం చెప్పు.
ప్రతిఘటించాను. పోలీసులే కాదు, పుట్టించిన బ్రహ్మదేవుడు వచ్చినా సరే తప్పులేని దండనకు తలవంచను.
పారిపోవడమే తప్పు. అది నేరాన్ని రుజువు చేస్తుంది తెలుసా?
అబద్ధానికి అంతకంటే రుజువేం దొరుకుతుంది?
అబ్బాయ్, ఆ వాదనంతా తరువాత. ఇప్పుడు నువ్వు నా వెంట రావాల్సి ఉంటుంది.
వచ్చి
పోలీసులకు స్వాధీనం కావాల్సి ఉంటుంది. నేరం రుజువైతే జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. అవును, నిన్ను గురించి నాకు చింత లేదు, ఇది రెండవసారి. కానీ మీ నాన్నగారిని గురించే నా బాధ. పరువు ప్రతిష్టలతో బ్రతికిన వారు పంచప్రాణాలు నీ మీదే పెట్టుకున్నారు. వారి మనసు నొప్పించాల్సి వస్తుంది.
ఆనంద్
దాస్ గారు, దయచేసి చిన్న సహాయం చేస్తారా?
ఈసారికి క్షమించమంటావా?
నా చేత నేరం ఒప్పించడానికి ప్రయత్నిస్తారెందుకు? దాసు గారు, ఐదవ ఇవ్వండి. మలుపులో
అందుకే నాకు చెయ్యాడలేదు.
ఎందుకు?
నీకు వయస్సున్నందుకు, నాకు మనసైనందుకు. భయపడకు, ఏం పర్వాలేదు, మనం అండగా ఉంటాం.
నేను నేను
నువ్వు నాకు తెలుసు. చేతులేవి? ఇక నీకే సంఖ్యలు పడవు. అవును, నీ పేరేమిటి?
ఆనంద్.
ఆనంద్.
ఏ
సోదా చేయమని ఆర్డరమ్మా.
ఎవరిని
కార్ని
చెయ్యి. చూడమైందా?
అయింది, పోవచ్చమ్మా.
ఏమిటి అలా చూస్తున్నావు? ఓ గంగారాం,
ఏం కోపంగా ఉన్నా?
ఏమైంది?
కిస్మత్ కా ఖేల్ హై మేం సాబ్. మనం చక్రం వేశాం, నసీబ్ టోకరా ఇచ్చింది. ఏం చేస్తాం?
అచ్చాజీ అక్కడే
ఇక్కడే
నిద్రపోవాలి.
నిద్ర పోదాం
పోదాం, నువ్వు బయటికి నేను లోపలికి. ఇక్కడ నీకు
హొయలు గొలుపు వలపు, ఆ హొయల లయల పిలుపు, నా వయసున సొగసు నీ మనసు బాపుది. హొయలు గొలుపు వలపు, ఆ హొయల లయల పిలుపు, నా వయసున సొగసు నీ మనసు బాబుజీ. కావువల ఘన ఘన కంకణముల ఝళ ఝళ, కాలిమువల ఘన ఘన కంకణముల ఝళ ఝళ, లకిల వగల మారి మిఠారి కొలచి నిన్ను వలపు, ఆ హొయల ఎల్ల పిలుపు, నా వయసు నా సొగసు నీ మనసు బాబుజీ. పగలు రేరు పడు శ్రమ పగలి వీరన వలపు చెలి కౌగిలి సుఖాన, హోయలు గొలుపు వలపు, ఆ హొయల లయల పిలుపు, నా వయసు నా సొగతే.
కిస్మత్ కా ఖేల్ హై బేటా. మూడాసులు.
ఇస్పెటాసా? నా దగ్గర ఒక ఇస్పెటాస్ ఉంటే నీ దగ్గర ఎలా వచ్చింది?
ఏయ్ ఏయ్, నేను అదే అడుగుతున్నాను, నీకెలా వచ్చింది?
మోసం, అన్యాయం, మీదే దొంగట. ఇవన్నీ దొంగ ముక్కలు. నా డబ్బంతా కాజేస్తానని చూస్తున్నారు.
ఎవరిది మోసమో నేను చెబుతాను. ఎవరిది మోసం?
ఆ ఉద్దేశం లేకపోవచ్చు ఆనంద్, కానీ చచ్చిపోయాడు. దాని ఫలితము బాధ్యత నీదే ఆనంద్. నువ్వింతవరకు దొంగవు మాత్రమే, ఇక హంతకుడు కూడా. హత్యా నేరానికి శిక్ష ఏమిటో తెలుసుగా.
కామిని,
ఇంకొక క్షణంలో పోలీసులు వచ్చేస్తారు. అదిగో ఆనంద్ వచ్చేశారు.
పోలీసులే!
అవును ఆనంద్, ఆ గంటకు అర్థం అదే.
కామిని, నన్ను రక్షించు, నన్ను ఎక్కడైనా దాచేసే, నన్ను కాపాడు కామిని.
కాపాడుతాను ఆనంద్, కాపాడుతాను. కానీ నాకొక్క ప్రమాణం చెయ్యాలి.
ఏమని?
నే గీచిన గీటు దాటను అని.
అంటే
అంటే ఈ క్షణం నుంచి నువ్వు నావాడివన్నమాట. నేనేం చెప్పినా చెయ్యాలన్నమాట. ఆలోచిస్తున్నావా ఆనంద్?
కామిని,
ఇది వరకు చచ్చింది అబద్ధం. ఈ సాయలు కనిపించావా ఇక నిజంగా చేస్తావు. లే ఎళ్ళు.
పట్టుకున్నాను.
పట్టుకున్నారా?
No thanks. వీరెవరు?
I'm sorry, ఆయన మా కొత్త మేనేజర్ మిస్టర్ సింగ్. వారి గురించి చెప్పనవసరం లేదుగా, కనిపిస్తూనే ఉంది.
Glad to see you. Come on sir, దయచేయండి.
ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు మీరు ఇక్కడ?
పది రోజులు అయ్యి ఉంటుంది కదండి.
ఉంటుంది.
మీ బస ఇక్కడేనా?
ఏమిటి అలా అడిగారు?
ఊరికినే. నిన్న ఉదయం మీరు ఇక్కడే ఉన్నారా?
Yes yes. Oh, I'm sorry sir.
No thanks. Mister Singh, వీటిని మీరు ఎప్పుడైనా చూసారా?
లేదు.
ఇవి పారిపోయిన ఖైదీకి వేసిన బేడీలు మీ కారులో దొరికాయి.
అవును,
మీకెలా తెలుసు?
మీరు చెప్పారుగా
కామిని, వేళాకోళం కాదు. ఖైదీ మీ కారులో పారిపోయాడు, బేడీలు దొరికింది మీ కారులోనే. ఇవి మీరే తీసుండాలి
అని మీరు అంటున్నారు.
మీరు
కాదంటాం.
మరి మీ కారులోకి ఎలా వచ్చాయి?
అది తెలుసుకోవాల్సిన అవసరం మాకేం లేదే.
మాకుంది.
తెలుసుకోండి.
అయితే మీరేం చెప్పనంటారు?
చెబుతాను. నేను కారులో నిద్రపోయాను. ఆ తర్వాత లేచి చూసేసరికి ఆ కారు ఊరి బయట ఆగి ఉంది. ఆ కారు నేనే డ్రైవ్ చేసుకొచ్చేసాను. చాలా?
చాలు.
Good night.
Good night.
Good night sir.
Very good night.
పారిపోయిన వ్యక్తి ఎవరు మేడం?
I'm sorry, stick మర్చిపోయాను.
It's all right
sir. టోపీ కూడా మర్చిపోయారు sir.
Thank you very much.
Madam.
Anand, కండ బలమే కాదు గుండె బలం కూడా ఉంది. ఆనంద్.